బాపట్లలో ముచ్చటగా మూడోసారి గెలవబోతున్నాను. సీఎం జగన్మోహన్ రెడ్డి ఇన్ఛార్జీల్ని ఎవరినైతే నియమించారో వారే పోటీ చేస్తారంటున్నారు బాపట్ల ఎమ్మెల్యే kona raghupathi. tdp అభ్యర్థి వెగసేన నరేంద్ర వర్మ నాకు పోటీయే కాదు, చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాలి. వర్మ నాకు చిన్న పాముతో సమానం. పార్టీ అన్నాక పోటీ ఎక్కువ, వర్గపోరు ఉంటుంది. ఆ పరిస్థితి నాకు కూడా ఉంది. 2024లో నేనే పోటీ చేయబోతున్నాను. చంద్రబాబుపై ప్రజలకు పూర్తి అపనమ్మకం ఏర్పడింది. ఒంటరిగా పోటీ చేసే ధైర్యం చంద్రబాబుకి లేదు. బాపట్లలో ముచ్చటగా మూడోసారి గెలిచి చూపిస్తానంటున్న బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతితో మా special correspondent Kondalarao face to face.
Bapatla నియోజకవర్గంలో గత 2 దఫాలుగా శాసనసభ్యులుగా ఎన్నికయ్యి బాపట్ల జిల్లా అయిన తర్వాత మొదటిసారిగా ysrcp తరఫున ఎమ్మెల్యే kona raghupathi బరిలోకి దిగబోతున్నారా లేదా అనే దాని మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి స్పష్టత వస్తుందా రాదా అనే దాని మీద మనతో మాట్లాడటానికి ఎమ్మెల్యే kona raghupathi ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పటికే చాలా సీట్లు మీరు అనౌన్స్ చేశారు, ఇప్పటికీ మీ సీటు అనౌన్స్ చేయని పరిస్థితి ఎలా ఉండిపోతుంది మీ పరిస్థితి బాపట్ల?
ఎవరు చెప్పారు చేయలేదని? మొట్టమొదట ప్రకటించిందే బాపట్ల జిల్లా. అండ్ మొట్టమొదటిసారిగా మా గౌరవ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు బాపట్లకి జిల్లా సంబంధించినటువంటి స్పష్టత ఆల్రెడీ ఇచ్చారు. నా గురించి కానీ లేకపోతే ఇతర ఎమ్మెల్యేస్ ఎవరైతే మార్పులు చేర్పులు ఉన్నాయో, అశోక్ బాబు వేమూరు నుంచి, అలాగే డాక్టర్ గారు రేపల్లి నుంచి, వెంకటేష్ కరణం వెంకటేష్ చీరాల నుంచి, సరే మన దగ్గర ఆమంచి ఉన్నారు, ఇప్పుడు యడం బాలాజీ, హనిమిరెడ్డి గారు, ఇట్లా అన్నీ ఆల్రెడీ బాపట్ల జిల్లా ఫస్ట్ విడతలో అయింది బాపట్ల జిల్లా. ఫస్ట్ మీకు ఒక సాంప్రదాయంగా వీళ్ళు నాయకులను లిస్ట్ ఇచ్చడం అనేది మీరు ఆ ధోరణిలో ఆలోచిస్తుండొచ్చు. వెరస్ ఇక్కడ మీరు చూస్తే 6 విడతలుగా మనం లిస్టులు ఇచ్చాం. దాదాపు మిగతా వాళ్ళందరూ కూడా కన్ఫామ్ అయిపోయినట్టే. ఎక్కడైతే మార్పులు చేశారో ఆ మార్పుల వరకే ప్రకటించడం అంటే అండ్ మిగతా దగ్గర మార్పు లేదు అని అర్థం. కాబట్టి అందరం కూడా 151 మంది శాసనసభ్యులు ఉన్నాం కాబట్టి ఎక్కువ మంది సిట్టింగ్ ఎమ్మెల్యేస్గా ఉన్న వాళ్ళు ఉంటారు. కొన్ని మనం చిన్న చిన్న మార్పులు ఉన్న వరకే ప్రకటించారు, కొత్త వాళ్ళు కొంతమంది యాడ్ అయ్యారు. సో ఆ క్రమంలో రాబోయేటువంటి I think 4-5 తారీఖులో ఆఖరిది ఏడోది ప్రకటించబోతున్నాం అని చెప్పి సుబ్బారెడ్డి గారు రాత్రి మనం చెప్పడం న్యూస్లో విన్నాం.
ఏం లేదు సార్, ఇప్పుడు బాపట్ల జిల్లా అయిన తర్వాత బాపట్ల జిల్లా తెచ్చిన ఘనత కూడా మీకే దక్కుతుంది. కానీ ప్రత్యర్థులు కూడా బలంగా ఉన్నారు. ప్రత్యర్థుల్ని ఎలా ఎన్నుకోబోతున్నారు?
అంటే నేను ప్రత్యర్థి బలవంతుడా బలహీనుడా అనేది ఉండదు రాజకీయాల్లో. ఎవరున్నా మా ధోరణి ఒకటే ఉంటుంది, మా ప్రయత్నం ఒకటే ఉంటుంది. చిన్న పావునైనా సరే పెద్ద కర్రతో కొడతాం అనేది ఇవాళ చాణక్య నీతి. ఖచ్చితంగా అదే అమలు జరుగుతుంది. బాపట్లో ప్రత్యర్థి గురించి ప్రత్యేకంగా మాట్లాడాలంటే పెద్దగా చెప్పుకోవటానికి ఏం లేదు. బాపట్ల జిల్లా సాధించుకున్న తర్వాత, మెడికల్ కాలేజ్ సాధించిన తర్వాత ఇది సమయం బాపట్ల ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలిపేటువంటి సమయం. కాబట్టి మొదటిసారి 6,000తో గెలిచాను, రెండోసారి 16,000తో గెలిచాను. రేపు ఖచ్చితంగా 32,000 ఓట్ల పైచిలుకుతో గెలుస్తాననేటువంటి నమ్మకంతోనే మనం ఈరోజు బాపట్ల ప్రజలు ఇవాళ ఆ స్పందన వాళ్ళలో ఉంది, దాన్ని బట్టి చెప్పగలుగుతాను.
అంటే గతంలో కూడా 2 సార్లు తెలుగుదేశం, 2 సార్లు కాంగ్రెస్ గెలిచింది. మూడోసారి మీరు కూడా 2 సార్లు ఇప్పటికే శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. మూడోసారి హ్యాట్రిక్ ఖచ్చితంగా మీరు కొట్టబోతున్నారంటున్నారు.
అంతకుముందు కోన ప్రభాకర్ గారు 3 సార్లు హ్యాట్రిక్ కొట్టిన ఆల్రెడీ చరిత్ర మా కుటుంబం నుంచి ఉంది. నేను ఇంకోసారి హ్యాట్రిక్ కొట్టడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటిసారి 10 సార్లు దాకా ఎన్నికలు జరిగితే 5 సార్లు మేమే గెలిచాం. ఆరోసారి కూడా నేనే గెలిచి ఆ రికార్డు కూడా బ్రేక్ చేస్తాను.
గతంలో కోన ప్రభాకర్ రావు గారు హ్యాట్రిక్ కొట్టిన సందర్భం ఉంది. తండ్రి బాటలోనే తనయులు కూడా kona raghupathi గారు కూడా హ్యాట్రిక్ ఖచ్చితంగా సాధిస్తారంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వేణుతో కొండలరావు, బాపట్ల.